నారిశెట్టి సుబ్రత అను నేను 1966వ సంవత్సరపు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ చట్టము మరియు 1969 సంవత్సరము మార్కెట్ల నియమావళి నిబంధనలకు లోబడి నా విధులు నిర్వర్తించగలనని, రైతు సంక్షేమమునకు మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణం చేస్తూ పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
సుబ్బయ్య అను నేను 1966 సంవత్సరపు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ చట్టము మరియు 1969 సంవత్సరము మార్కెట్ల నియమావళి నిబంధనలకు లోబడి నా విధులు నిర్వర్తించగలనని, రైతు సంక్షేమమునకు మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణం చేస్తూ పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గా నియమించబడిన బసిరెడ్డి రవీంద్రారెడ్డి నేను 1966వ సంవత్సరము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు 1969వ సంవత్సరము మార్కెట్ల నియమావళి నిబంధనలకు లోబడి నా విధులు నిర్వహించాలని, రైతు సంక్షేమము మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయాలని దేవుని మీద ప్రమాణం చేస్తూ పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను. జై తెలుగుదేశం, జై ఇండియా కూటమి, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై నితీష్ రెడ్డి, జై విజయమ్మ.
వెంకట ప్రతాప్ గారు
వ్యవసాయ మార్కెట్ కమిటీ మెంబర్గా నియమించబడిన శెట్టెం వెంకట ప్రతాప్ అను నేను 1966వ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ చట్టం మరియు 1969వ సంవత్సరం మార్కెట్ నియమావళి నిబంధనలకు లోబడి నా విధులు నిర్వహించగలనని, రైతు సంక్షేమమునకు మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణం చేస్తూ పదవీ బాధ్యతలు స్వీకరించుతున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై చంద్రబాబు, జై విజయమ్మ గారు, జై నితీష్ కుమార్ రెడ్డి గారు.
1966 సంవత్సరం
1966 సంవత్సరము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ చట్టము మరియు 1969వ సంవత్సరం మార్కెట్ నియమావళి నిబంధనలకు లోబడి నా విధులు నిర్వహించగలనని, రైతు సంక్షేమమునకు మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణం చేస్తూ పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
నాగరాజు గారిని ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాను.
జై వాసవి. బద్వేల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ మెంబర్గా నియమింపబడిన కొలిశెట్టి నాగరాజు నేను 1966వ సంవత్సరము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ చట్టము మరియు 1969వ సంవత్సరము మార్కెట్ నియమావళి నిబంధనలకు లోబడి నా విధులు నిర్వర్తించగలనని, రైతు సంక్షేమమునకు మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుడి మీద ప్రయాణం చేస్తూ పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
జై శ్రీరామ్.
మార్కెట్ కమిటీ మెంబర్గా నియమింపబడిన
దయచేసి
రైతు సంక్షేమం కోసం మరియు అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణం చేస్తూ పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
వేదిక నుంచి విశ్రమించవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఎక్కువ మంది ఇక్కడ ఉండడం వల్ల వేదిక మీద ఉన్నటువంటి వ్యక్తులందరూ ఇక్కడ ఉండాలి.
విశేషమ్మ గారు రావాల్సిందిగా కోరుతున్నాం.
మిగతా వారంతా క్రిందికి దిగవలసిందిగా కోరుతున్నాము.
విశేషమ్మ గారు,
వేదిక మీద పెద్దలు అనేక మంది వేదిక వైపున కూర్చొని ఉన్నారు. కోరుతున్నాము.
మార్కెట్ సమతరపు నా విధులు నిర్వర్తించగలనని, రైతు సంక్షేమమునకు మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణం చేస్తూ పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
వెంకట సుబ్బయ్య గారు, కాకర్ల వెంకట సుబ్బయ్య గారు,
మార్కెట్ కమిటీ మెంబర్గా నియమికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణం చేస్తూ పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
మార్కెట్ కమిటీ మెంబర్గా కమిటీకి కృషి చేయాలని దేవునిగా ప్రమాణం చేసి పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాం. శ్రీమతి అన్నపరెడ్డి వెంకట చంద్రకళావతి గారిని ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా వేదిక రమ్మని కోరుతున్నాం.
వ్యవసాయ మార్కెట్ చట్టము కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణం చేస్తూ పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
లక్ష్మీదేవి గారు, ఒక్కొక్కరైనా లాస్ట్ బారెడ్డి లక్ష్మీదేవి గారు రావాల్సిందిగా కోరుతున్నాం.
వ్యవసాయ మార్కెట్ చట్టము 1969 పదవి బాధ్యతలు స్వీకరిస్తూ
మార్కెట్ కమిటీ మెంబర్గా నియమితమైన
66వ సంవత్సరపు ఆంధ్రప్రదేశ్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణం చేస్తూ పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
వ్యవసాయ మార్కెట్ కమిటీ మెంబర్గా నియమింపబడిన పోలుబోయిన కుప్పయ్య అని నేను 1966 సంవత్సరపు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ చట్టము మరియు 1969 సంవత్సరం మార్కెట్ నియమావళిని నిబంధనలకు లోబడి నా విధులు నిర్వర్తించగలనని, రైతు సంక్షేమమునకు మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణం చేస్తూ పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
దయచేసి market committee chairman, vice chairman, director ప్రమాణ స్వీకారం అయిపోయింది కాబట్టి దయచేసి అందరూ కూడా సీట్లలో ఆసీనులైతే.